ఇదిగోండి, మొన్న షాపింగ్ చేసినాయి, అలాగే ఇవాళ కూడా బయటకు వెళ్ళాం కదా, సో తీసుకొచ్చినాయి అన్నీ చూపిస్తాను మీకైతే ఏమేమి తెచ్చుకున్నాను ఏంటి అనేసి. ఫైవ్ థర్టీకి ఫైవ్ ఫైవ్ థర్టీకి వెళ్ళాం అనుకుంటా. ఫైవ్ థర్టీ అయితే ఇప్పుడు అయింది అనమాట, సెవెన్ అయింది. బయటికి వెళ్తే అంతే అనమాట, లేట్ అవుతూ ఉంటుంది. ఐబ్రోస్కి వెళ్ళాను, ఐబ్రో చేయించుకున్నాను. ఐబ్రోస్ దగ్గర లేట్ అయింది. మళ్ళీ కంగనా హాల్కి వెళ్ళుండే, అక్కడ కూడా లేట్ అయిపోయింది. చాలాసేపు ఉండాల్సి వచ్చింది. ఇక వెళ్ళాం అనేసానంటే కొంచెం ఇవన్నీ చూస్తూ ఉంటాను నేను. ఫస్ట్ అయితే నేను మొన్న షాపింగ్ చేసిన అయితే చూపిస్తాను. శారీ తీసుకున్నా అని చెప్పాను కదా, అయితే బ్లా రాగానే ఇంకా స్టిచ్చింగ్కి ఇచ్చేసాను అనమాట. ఇప్పుడు ఇవాళ వచ్చింది, తీసుకొచ్చుకున్నాను. సో ఇది ప్రింటెడ్ శారీ అండి, లావెండర్ కలర్ అనమాట. ఇది క్రష్ క్లాత్, ఇదంతా ప్రింట్ వచ్చింది, ఇలా కనిపిస్తుందా? కిందికేమో ఇలా లేస్ వచ్చింది అనమాట, ఇలా బాల్స్ టైపు కిందికే వచ్చింది, పైకి రాలేదు, కిందికి వచ్చింది మొత్తము. సో ప్రింట్ మొత్తం ఇలా ఉందన్నమాట. ఈ ఫ్లవర్స్ వైట్, గ్రీన్, ఇలా రెడ్, ఇలా ఒక్కొక్క దగ్గర ఒక్కోలాగా సేమ్ ఫ్లవర్స్ అవే కానీ కలర్స్ అన్నమాట కొంచెం సేమ్. ఇది క్లాత్ దీనికే అండి. అసలు నేను లంగా తీసుకోలేదు అక్కడ, మర్చిపోయినా. అసలు మాన్వి కొంచెం ఆగమాగం చేసింది, ఇక నాకంతా మైండ్ అంతా <laughs> ఆగమాగం ఉందన్నమాట. ఎవరైనా డిస్టర్బ్ చేస్తూ ఉంటే సతాయిస్తుంది అనమాట. అందుకే ఇంక అప్పుడు తీసుకున్నాడు కాలేదు. సో ఇంక ఇప్పుడైతే తీసుకొచ్చుకున్నా. ఇదిగోండి, ఇదైతే వచ్చేసి కొంగు అనమాట. ఇది కొంగుకు మొత్తం ఇలా వచ్చింది ప్రింట్, బాగుంది. నాకు కూడా ప్రింటర్లో లేదు, ఇక నాకు పెద్దగా నచ్చలేదండి అక్కడ. ఇక ఏదో ఒకటి అన్నట్టుగా ఇక చూసి చూసి మూడు షాపులు చూశాను. మూడు షాపులు చూడంగా ఇంక ఇది నచ్చింది, తీసుకొచ్చుకున్నా. అయ్యో ఇది కూడా ఏం కలుస్తుందో ఏమో, లోపల కనిపిస్తూనే ఉంది. ఇదిగోండి, ఈ శారీ కలుస్తలే, సరి అది సెట్ కావట్లేదు లంగాలు. ఇదిగోండి ఏదో ఒకటిగా ఏం చేస్తాం, తప్పదిగా. ఇది కూడా కనిపిస్తుంది. డే టైంలో ఎట్లుంటుందో, నైట్ టైం అయ్యేసరికి చీకటి చీకటి ఉంది. అసలు ఆ లైటింగ్కి ఏం కనపడలేదు నాకు అసలు. డే టైంలో అయితే బాగుండేది. ఫస్టే నేను పోగానే ఫస్ట్ షాప్లోకి వెళ్తే బాగుండు అసలు. తప్పు పని చేసిన. ఇప్పుడు ఆడనేమో మంచిగా కనిపించింది ఆ లైటింగ్కు, ఏమో ఏదో ఒకటి. సో ఇదన్నమాట శారీ. నా శారీ వచ్చేసి ట్వెల్వ్ ఫిఫ్టీ అయిందనమాట శారీకి. నెక్స్ట్ వచ్చేసి ఇంకొకటి, ఇదేమో మా అత్తయ్య కోసం తీసుకున్నా. అమ్మ వాళ్ళు ఇచ్చిర్రు అనమాట డబ్బులు. అమ్మ వాళ్ళు ఇచ్చి ఉంటే మాకు పండుగకి మాకు అందరికి ఇచ్చిర్రు, అత్తయ్యకి కూడా తీసుకోమని అమ్మ డబ్బులు పంపిస్తే అత్తయ్యకి కూడా శారీ అయితే ఇది తీసుకున్నా. నాకైతే బాగా నచ్చిందండి ఈ శారీ. తీసి ఈ శారీ తీసుకుంటే అయిపో అనేసి అనుకున్నాను నేనైతే. బాగుంది. నేను నార్మల్గా ఊరికే పెట్టుకొని చూశాను ఇంటికి వచ్చాక, చాలా బాగా అనిపిస్తుంది ఇది నాకు కట్టుకు నార్మల్గా ఇట్లా పెట్టేసుకుంటే.
మంచిగా అనిపిస్తుంది. ఇంక నేను కూడా తీసుకుంటే అయిపోవు అనేసి అనుకున్నా, కానీ ఏమో తీసుకోలేదు. ఇది అత్తయ్యకనమాట. ఇది థౌజండ్ అనమాట. టూ థౌజండ్కి టూ పీసెస్ థౌజండ్ అనమాట. ఇది బాగుంది, ఈ శారీ బాగా నచ్చింది నాకు. క్లాత్ కూడా మెత్తగా ఉంది, బాగుంది. వెయిట్ కూడా ఏం లేదు, బాగుంది. అత్తయ్య కూడా ఇట్లాంటిది ఏమో లేదనుకుంటున్నాను. ఇక మనకు అంత సెలక్షన్ రాదు కదా. ఇంకా మా ఆయనను వీడియో కాల్ చేద్దాం అనేసానంటే ఏం కాదు ఏదో ఒకటి తీసుకో మంచి చూసి అనేసి అన్నాడు. నాలుగైదు సెలెక్ట్ చేసి ఇక పెడితే మా ఆయన దగ్గర ఆయనకు వేరే నచ్చింది, కొంచెం వాళ్ళ సెలెక్షన్ వేరేలాగా ఉంటుంది కదా, వద్దు ఇది బాగుంది అనేసి. నేను తీసుకుంటుంటే ఇద్దరు ముగ్గురు తీసుకెళ్లారు, నా ఏజ్ వాళ్ళు తీసుకెళ్లారు ఇలాంటివి. అత్తయ్య కూడా సెట్ అయిపోద్ది అనేసి ఇది తీసుకున్నాను నేను. సో నెక్స్ట్ వచ్చేసి అమ్మ వాళ్ళకేమో డబ్బులు పంపించాను, అమ్మకు నాన్నకు. మొన్న బర్త్డేకి వచ్చిర్రు కదా, బర్త్డేకి వచ్చినప్పుడు నాన్నైతే ఒక షర్ట్ తీసుకున్నాడు. నేను పంపిస్తున్నాను డబ్బులు అనేసానంటే షర్ట్ తీసుకున్నాడు, నాకు నచ్చింది. పాయింట్ అనేవి వాళ్ళకు సేమ్ ఉంటాయి కదా, మొన్న అప్పుడు పాయింట్ నేను మళ్ళీ వెళ్ళినప్పుడు తీసుకొస్తలే అన్న, అప్పుడు పెద్ద కలెక్షన్ లేదు, ఒకటో రెండో ఉంటే మళ్ళీ బ్లాక్ పెట్టకూడదు కదా పాయింట్ అనేది. సో వేరే కలర్ అయితే బ్లూ కలర్ ఒకటి తీసుకున్నారు మామయ్య వాళ్ళు పెట్టాలి అనేసి. సో ఇంకా నేను సర్లే మళ్ళీ అప్పటి వరకు ఏమన్నా వస్తే తీసుకుంటలే అనేసి ఇంకా ఇప్పుడు తీసుకొచ్చాను అనమాట ట్రెండ్స్కి వెళ్ళి. ఇది బాగుంది, నైన్ హండ్రెడ్ అనమాట ఇది. ఈ కలర్, దీన్ని ఏం కలర్ అంటారు, గోధుమ కలర్ ఏమో అంటారంట. ఇది తీసుకొచ్చు ఇది తీసుకొచ్చిన అనమాట నాన్నకు. రికార్డ్ అవుతుందా లేదా చూద్దాం. ఇది తలకాయ నొప్పి. అయ్యో నా శారీది బ్లౌజ్ చూపించలేదు కదా. సో సేమ్ ఇలా కొంచెం హ్యాండ్స్కి ఒక దానికి వర్క్ అనేది వచ్చిందనమాట. బాగుంది బ్లౌజ్. వీనెక్ పెట్టించుకున్నాను నేను. వీనెక్ నాకు ఉందా లేదనుకున్నా, లేదనుకుంటా నాకు వీనెక్. సో వీనెక్ పెట్టించుకుందాం అనేసి. దీనికి అంతే హ్యాండ్స్ అనేది దీనికి వర్క్ వచ్చింది కాబట్టి సింపుల్గానే ఇంత ఇలా కుట్టడము, లేదంటే నేను ఏదైనా వేరే మోడల్ లాగా అనుకున్నాను. ఇప్పుడు కొంచెం ఒకటి ట్రెండ్ అయింది, సో అది పెట్టించుకుందాం అనేసి అనుకుంటే దీనికి వర్క్ వచ్చింది కాబట్టి పెట్టరాదు అనేసి అంటే సో ఇక సింపుల్గా ఇలా కొట్టేసింది. నేను వెనకకు మాత్రం ఇలా నెక్కు, ఇది వచ్చేసి ముందుకేమో ఇలా ఉందన్నమాట. ఒకసారి పెట్టుకొని చూడాలి, ఏదన్నా తేడా ఉంటే మళ్ళీ ఇచ్చేస్తే సెట్ చేసి ఇస్తాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి కంగనాహాల్ అలా వెళ్ళాము అనేసానంటే ఎక్స్ట్రానే తెచ్చేసుకుంటాను నేను ఎప్పుడు వెళ్ళినా కూడా. అయ్యో చైన్ అంతా కింద పడినట్టుంది. సో టిక్లీ ప్యాకెట్స్ మొన్న వెళ్ళినప్పుడు మొన్న శారీస్ తీసుకున్నా అని చెప్పాను కదా కామారెడ్డిలో, శా కామారెడ్డిలో తీసుకొచ్చాను ఇవి. అక్కడ కూడా మొత్తం అన్నీ ఉన్నాయి, బ్యాంగిల్స్ ఏ టు జెడ్ బ్యా నార్మల్గా ఇదే బ్యాంగిల్ స్టోర్ లాగా మొత్తం ఆ షాప్లోనే అన్నీ ఉన్నాయన్నమాట. శారీస్ అందులోనే అన్నీ ఉన్నాయి, చెప్పులు, పిల్లల టాయ్స్ అన్నీ ఒకే దాంట్లో అనమాట షాపింగ్ మాల్లో. సో బాగుంటాయి చైన్స్ కూడా చాలా బాగున్నాయి. నేను ఒక చైన్ తెచ్చుకున్నాను చూపిస్తా. ఇవేమో ఇక్కడ తీసుకున్నాను ఒక ఫైవ్ టిక్లీస్ రెగ్యులర్గా స్టోన్స్ ఏ, నాకు స్టోన్స్ ఏ అలవాటు అనమాట పెట్టుకోవడము.
ప్లేన్ ఉంటే ఎందుకో నచ్చట్లేదు. ఇంకా అలాగే మాణిపాప కోసం ఐబ్రో పెన్సిల్స్ అనమాట. ఆమెకు ఐబ్రోస్ అనేవి కొంచెం తక్కువ ఉన్నాయన్నమాట, అందుకే ఈ పెడితే వస్తాయి అనేసి అని అన్నారు. అందుకే ఇవే పెడుతున్నాను. చిన్నప్పటి నుంచి పెడతా ఉన్నాను అనమాట, కొన్ని మంత్స్ నుంచి వెళ్ళి. ఇప్పుడు కొంచెం బెటరే. ఈ అలవాటయ్యి ఇలా పెట్టి రోజు ఇలా పెట్టి చూస్తూ ఉంటాం కదా, అట్లా అలవాటయ్యి అది లేకపోతే ఎట్లనో అనిపిస్తూ ఉంది మాని పాప. సో కొంచెం తిక్కుగా అయ్యేదాకా ఇవి పెడదాం అన్నట్టుగా పెడతాను, తీసుకొచ్చాను అనమాట. ఆమె దగ్గర అయిపోతున్నాయి, కొంచెమే ఉందన్నమాట, అందుకే తీసుకొచ్చిన. సో ఈ చైన్ అనమాట, కనిపిస్తుందా? బాగుందండి ఈ చైన్, గోల్డ్ టైప్ ఉందన్నమాట మొత్తము. ఎందుకో చూడగానే నచ్చేసింది, తీసుకొచ్చేసుకున్నాను అనమాట. ఇంక ఇది చూడండి, దీనికి ఇయర్ రింగ్స్ సేమ్ ఇగో ఇక్కడ కిందికి ఎలా వచ్చాయో ఇవి అలాగే అన్నమాట. ఇదిగోండి బుల్లి ఇయర్ రింగ్స్, బాగుంది. డ్రెస్సెస్ మీదకి సెట్ అవుతుంది, శారీకి కూడా సెట్ అవుతుంది అనమాట. ఓన్లీ నెక్ వరకు ఇది. మానవికి కూడా సెట్ అవుతుంది, మానవికి పెట్టేశాను. మానవికి ఇయర్ రింగ్స్ కూడా వస్తాయి, కాకపోతే ఆమెకేమో తీయరాదు కదా ఇయర్ రింగ్స్. మార్చేటట్టు ఉంటే మాత్రం పెట్టేదాన్ని, తీరొక్క రకం పెట్టేదాన్ని ఆమె కూడా, కానీ మార్చేట రాదు కదా. నెక్స్ట్ టైం కొంచెం పెద్దగా అయినాక అట్లా మార్చేటట్టు పెట్టించుకుంటే మనకు నచ్చినట్టు పెట్టించు వేయచ్చు డ్రెస్సెస్కి తగ్గట్టు. సో ఈ చైన్ అయితే ఇక్కడ తీసుకున్నాను, బాగుంది. ఈ చైన్ వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ పడింది అనమాట. అంటే నేను ఎప్పుడూ ఒక షాప్లో తీసుకుంటాను, ఆ ఇంట్లో ఉన్నప్పుడు పక్కన అక్క అనేది లేడీస్ ఎంపోరియం అక్క ఉండేదన్నమాట. ఆమె నాకు కొంచెం బాగా పరిచయము. వాళ్ళ షాపులోనే నేను ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి వాళ్ళ షాప్లోనే తీసుకుంటున్నాను. వచ్చిన కాడి నుంచి ఏ తీసుకున్నా కూడా కొంచెం కూడా కలర్ చేంజ్ కాలేదు ఇంతవరకు నాకైతే. అందుకే ఏదైనా కూడా ఆమె దాంట్లోనే తీసేసుకుంటున్నాను. ఈ చైన్ కూడా అక్కడే, ప్రతిసారి అక్కడే అవుతుంది నాది షాపింగ్ అనేది. బాగుంటున్నాయి నాకు. ఇక కాస్ట్ ఇక మనకు తెలియదు కానీ కలర్ పోవద్దండి. మనం ఎంత పెట్టినా పెట్ట మనము ఏంటి అనేసి అంటే రేట్ ఇంత పెట్టామంటే కొంచెం ఎక్కువ రేట్ అయినా ఏం కాదు, కానీ కలర్ అయితే పోకుండా ఉంటే మంచిగా ఉంటుంది అనమాట. నాకైతే ఇవి రీజనబుల్ అనిపిస్తాయి, అలాగే కలర్ కూడా చేంజ్ కావు కాబట్టి నేను అక్కడే ప్రిఫర్ చేస్తూ ఉంటా ఎక్కువ. ఇంకొకటి ఏది, అయ్యో అదేంది ఇంకొకటి ఉండాలి, ఇక్కడ ఉంది ఇది. ఇందులో కూడా టిక్లీస్ పిచ్చి బాగుంటుందండి. నా దగ్గర ఈజీగా ఒక ట్వంటీ దానికి ఉండొచ్చు టిక్లీ ప్యాకెట్స్. వెళ్ళిన ప్రతిసారి వెళ్ళినప్పుడల్లా తెచ్చుకుంటా ఉంటాను. నచ్చింది అనేసి అంటే మళ్ళీ సేమ్ అవే కొంచెం సైజు చిన్న పెద్ద అనమాట. చూడండి ఇవి అక్కడ కామారెడ్డిలో తీసుకున్నాయి అనమాట. ఈ ఫోర్ తీసుకున్నాను. సేమ్ ఇట్లాంటివే ఇప్పుడు మనం నిన్న ఇవాళ తీసుకున్నాను కదా అవే అనమాట. ఎందుకో ఇక చూడగానే నచ్చుతాయి అనుకోండి, కథ తీసేసుకోవడమే ఇంకా అంతే. టెన్ రూపీస్ ఈ ప్యాకెట్స్. నెక్స్ట్ వచ్చేసి ఇది మానిపాపకు.
హెయిర్ బ్యాండ్ ఇట్లా బాగుంది ఫ్యాన్సీది. నార్మల్గా ఫ్రాక్స్ వేస్తాం కదా కొంచెం పార్టీ వేర్ టైపు, దానికి సెట్ అయిపోతుంది అనమాట. ఇది వన్ ఫిఫ్టీ రూపీస్ పడింది మనకు. సూపర్ ఉంది ఇది. నేను దేనికైనా సరే మరీ ఎక్కువ పెట్టను, మరీ తక్కువ పెట్టను అనమాట. శారీస్ కూడా అంతే, నేను శారీస్ తీసుకున్నాను అనేసానంటే హెవీగా తీసుకోను, నేను అస్సలు తీసుకోను. మనం కట్టం ఏం లేదు, ఇది కంపల్సరీ అమ్మ వాళ్ళు పెట్టాలి, అదే కట్టుకొని బొడ్రాయికి వాటర్ పోయాలి కాబట్టి అందుకే ఈ శారీ తీసుకోవాల్సి వచ్చింది. లేదు అనేసానంటే ఉన్నాయి శారీస్ కట్టుకునేదాన్ని. నాకు శారీస్ బోల్డ్ అన్ని ఇయర్కు ఈజీగా ఒక ఫోర్ ఫైవ్ తీసుకోవాల్సి వస్తుంది. ఎట్లనైనా కూడా ఆ శారీస్ అన్నీ అట్లనే ఉంటున్నాయి. మనం రెగ్యులర్గా శారీస్ కడతానేమో అది వేరు, ఏదైనా ఫంక్షన్లకు పోయినా కూడా ఈ మధ్య డ్రెస్సెసే కంఫర్ట్ అవుతుంది, డ్రెస్సెసే కట్టేస్తున్నాం అనమాట. పిల్లలతో అయితలేదు, అందుకే శారీస్ తీసుకోవాలి అని తీసుకోవాలనిపించదు. ఇది మా నార్మల్గా నాకైనా ఫ్రాక్, తర్వాత ఫ్రాక్ లేదు అనేసి అనంటే ఫ్రాకే మాన్వికి నాకు అట్లా కుట్టించుకోవచ్చు అనేసి అనుకుంటున్నాను. కానీ బ్లౌజ్ కుట్టించినాం కదా, బ్లౌజ్ వేస్ట్ అయిపోతుంది. దేనికైనా సెట్ అవుతుంది అనుకుంటానులేండి కొన్నిటికి, ఎందుకంటే మొత్తం ఒకే కలర్ వచ్చింది కదా ఈ బ్లౌజ్ అనేది, సో సెట్ అయిపోతుంది అనుకుంటా. ఎలా ఉందో చెప్పండి శారీ. పెద్దగా మనకు సెలెక్షన్ నార్మల్గానే. సో ఇది ఒకటి తీసుకొచ్చుకున్నా, దీనికి సెట్ అవుతుంది. యాక్చువల్గా అక్కడ చూసినప్పుడు పింక్ లాగా అనిపించింది నాకు. ఇది దగ్గర దగ్గరనే ఉందండి పింక్కు కొంచెం, సారీ కొంచెం మ్యాచింగ్ అవుతుంది పింక్ లావెండర్ కలర్. నాకైతే ఇగో దీనికి దీనికి మ్యాచింగ్ అనిపిస్తుంది. మళ్ళీ కిందికి లేస్ కూడా పింక్ వచ్చింది కాబట్టి సో సెట్ అయిపోతుందని ఈ చైన్ తీసుకున్నాను, గోల్డ్ ప్లేటెడ్. వీటిని ఏదో చైన్స్ అంటారట, చాలా బాగుంది. నాకు ఆల్రెడీ ఇంతకుముందు మానిపాప బర్త్డే రోజు వేసుకున్నాను నేను డ్రెస్ మీద మెరూన్ కలర్ది, అదేమో ఇక్కడ తీసుకున్నాను, ఇదేమో కామారెడ్డిలో తీసుకున్నాను. త్రీ ఫిఫ్టీ రూపీస్ పడింది ఇది, బాగుంది. ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయన్నమాట, దానికి సెట్ అయిపోతుంది సింపుల్గా, మరీ హెవీగా ఏం అవసరం లేదు అనేసి. సారీ ఇయర్ రింగ్స్ రాలేదు, ఇది వేరే తీసుకున్నాను నేను. ఇయర్ రింగ్స్ వచ్చాయనుకుంటున్నాను, మర్చిపోయాను, రాలే రాలే. సో ఇదన్నమాట చిన్నవి బాగున్నాయి, పెట్టుకొని చూశాను బాగున్నాయి అన్నమాట. ఇవేమో టూ హండ్రెడ్ పడినాయి, ఇవి వచ్చేసి త్రీ ఫిఫ్టీ రూపీస్ పడింది అనమాట. పింక్ మొత్తం, అప్పుడు తీసుకుందేమో మెరూన్, ఇప్పుడు తీసుకుందేమో పింక్ అనమాట. డ్రెస్సెస్కి కూడా సెట్ అయిపోతాయి ఇవి, అందుకే ఇంకా బోలెడన్ని చైన్స్ ఉన్నాయండి. ఒకసారి నా జ్యువెలరీ కలెక్షన్ కూడా చేస్తాను మీకు. ఇంతే అండి తీసుకున్నాయి అయితే. ఇంకేం తీసుకున్నా మానిపాపకైతే ఏం తీసుకోలేదు, ఎందుకంటే ఉన్నాయి డ్రెస్సెస్. రీసెంట్గా ఎప్పుడు తీసుకున్నాను, మొన్న షాపింగ్ వెళ్ళినప్పుడు తీసుకున్నాను, ఎప్పుడు పడితే అప్పుడే వెళ్ళినప్పుడల్లా తీసుకుంటా ఉంటాము డ్రెస్సెస్. ఈ ఒకటి ఫ్రాక్ ఉంది తనకు, అయినా కూడా ఒక క్లాత్ కుట్టిద్దామనేసి ఇచ్చాను. క్లాత్ కుట్టిద్దామనేసి ఇస్తే కొంచెం అది ఇలా పడతలేదు, అది కొంచెం క్లాత్ సరిపోతలేదంట. సో అందుకే ఇంకా అది క్యాన్సల్. ఇంకా మానిపాపకైతే ఒకటి ఫ్రాక్ ఉంది, అది అక్కడ వేస్తాను కదా, అక్కడ కూడా వ్లాగ్ తీస్తాను కాబట్టి చూపిస్తాను అక్కడ. అది బాగుంటుంది ఫ్రాక్. మా చిన్నోని బర్త్డే అప్పుడు వేద్దాం అనేసి తీసుకున్నాము. డే టైం ఫంక్షన్ అయితే బా పర్లేదు అనేసి, కాకపోతే నైట్ టైం అయ్యేసరికి వేరే డ్రెస్ వేయాల్సి వచ్చింది తనకి ఫ్రాకు. ఆహా, దీంట్లో దీంట్లో పెట్టేసరికి కలరు కవరు, అందుకే ఏం దెబ్బ పడతలేదు అనేసి చూస్తున్నాను నేను. ఎంత వంచినా కూడా మన సెట్ అయిపోద్దండి మళ్ళీ మంచిగా. ఇట్లా ఇట్లా వంచినా కూడా మళ్ళీ సెట్ అయిపోతుంది, బాగానే ఉంటుంది, బాగుంటున్నాయి ఇవి. అందుకే ఇంకా ఇప్పుడు కొంచెం చాలా డేస్ నుంచే ట్రెండింగ్లో ఉంటున్నాయి ఇవి, అందుకే ఇంక ఇవి తీసుకున్నాను అనమాట. ఇది కూడా బాగుందండి, బాగా నచ్చింది నాకు. ఇప్పుడు ఏం యూజ్ అవ్వదు అనుకుంటలేండి ఇది, కానీ ఆ రోజుకే కదా, ఒకటే రోజు కదా శారీ కట్టుకునేది. తీసుకెళ్ళి తీసుకెళ్తా చూద్దాం, సెట్ అయితే పెట్టుకుంటాను, లేదంటే డ్రెస్సెస్ వేస్తా కదా ఇంకో టూ డేస్, ఏమైనా సెట్ అయితే వేస్తా, లేదంటే లేదనమాట. సో ఇవన్నమాట మన షాపింగ్, ఓకేనా. సో ఇదండి అమ్మ వ్లాగ్ అయితే. చేయొద్దు చేయొద్దు అనుకుంటా బిల్లు బాగానే అవుతుంది అనమాట. చిన్న చిన్నగానే ఏ హండ్రెడ్ ఏ వన్ ఫిఫ్టీ కదా అనేసి తీసుకోవడం. ఇప్పుడు చూడండి బోలెడు అన్నాయనే అనమాట. ఇయే థౌజండ్ దానికి అయిందనమాట బిల్లు. ఎప్పటికీ వేస్తూనే ఉంటా షాపింగ్ అని. ఒకవేళ మళ్ళీ వెళ్తే మాత్రం తీసుకుందాం అనేసి అనుకుంటున్నాను. మా అమ్మ చెప్పాను అనమాట, బాగుంది శారీ అత్తేది అనేసి అని చెప్తే, తీసుకో బిడ్డ కావాలంటే, నేను మళ్ళీ వెళ్ళినప్పుడు వెళ్తా అంటాను కదా, వెళ్తే యాక్చువల్గా మేము మళ్ళీ రే రేపు సండే కదా, ఇవాళ సాటర్డే, సండే వెళ్దాం అనేసి అనుకున్నాము. ఆ ఎగ్జిబిషన్ ఉంటుంది అక్కడ, ఎగ్జిబిషన్ ఉంది అనేసి అని అంటే మొన్ననే చూసాం రీల్, అది టూ మంత్స్ అవుతుందట ఎగ్జిబిషన్. మొన్న రీల్ వచ్చింది నాకు ఇన్స్టాగ్రామ్లో. సో వెళ్దాము బాగుంది అనేసి. అక్వేరియం ఇప్పుడు ఫిషెస్ది పెడుతున్నారు కదా ఎంట్రీలో, చాలా బాగుంటుంది అది. ఎప్పుడు చూడలేదు, వెళ్దాం అనేసి అనుకున్నాం అంతకుముందు ఒకసారి, అప్పుడు పోలేదు. ఇప్పుడు వెళ్దాము. మాన్వికి కూడా ఎటు వెళ్తలేదు కదా పాపం, తనని ఎటు తీసుకెళ్ళుడు అవుతలేదు కదా, తీసుకెళ్దాం అనేసి అనుకుంటే ఎగ్జిబిషన్ అయిపోయింది కావచ్చు అనేసి అని అంటున్నారు. వాళ్ళ కంపెనీలో వర్క్ చేసే వాళ్ళు కా అక్కడి నుంచి వస్తారు కదా, సో వాళ్ళు ఎవరో చెప్పిండ్రంట. చెప్పేసరికి డిసప్పాయింటెడ్. అప్పుడు వెళ్తే కనుక తీసుకుందాం అనేసి అనుకున్నాను శారీ. ఒక్కోసారి ఏమో నచ్చింది తీసుకోవాలనిపిస్తుంది, ఒక్కోసారి మనం కట్టం కదా ఎందుకు అనేసి అనిపిస్తే, ఇప్పుడు తీసుకున్న ఇది కట్టను కదా శారీ, కట్టనప్పుడు ఎందుకులే, మళ్ళీ వరలక్ష్మి వ్రతం వస్తుంది అప్పుడు ఉందా శారీ, ఒక శారీ ఉంది కట్టంది, కంచిలో తీసుకొచ్చింది, ఒకటి కట్టాను ఒకటి కట్టలేదన్నమాట. అది అమ్మవారికి కడదామనేసి అనుకుంటున్నాను. అంటే నార్మల్గా ఉంది అది, సింపుల్, అంటే సింపుల్ కాదు ఫ్యాన్సీదే, ఓకే బాగానే ఉంది, కానీ సెట్ అయిద్దా సెట్ కాదా అనేసి అనిపిస్తుంది. చూడాలి ఇక ఏమవుతుందో. రెండు శారీస్ తీసుకోవాలి ప్రతి ఇయర్, అమ్మవారికి కట్టడానికి ఒకటి, మళ్ళీ కట్టింది కట్టబుద్ధి కాదు, మళ్ళీ ప్రతి ఎవ్రీ ఇయర్ ఒకసారి కట్టింది మళ్ళీ కట్టాలంటే కట్టబుద్ధి కాదనమాట. సో అందుకే ఇంక అప్పుడు తీసుకుంటాం కదా, ఇక మళ్ళీ అప్పుడు తీసుకోవచ్చులే, మళ్ళీ టూ శారీస్ తీసుకోవాలి కదా అప్పుడు అనేసి అనుకుంటున్నాను. అప్పుడు కంపల్సరీ శారీస్ తీసుకోవాలన్నమాట, అక్కడ పెట్టాలి, అమ్మవారికి కట్టాలన్నమాట. తాంబూలం అమ్మవారికి పెట్టడానికి కావాలి కదా కంపల్సరీ. సో అయ్యో బ్యాంగిల్ చూపెట్టలే కదా మీకు, పిచ్చిదాన్ని సగం సగం చూపెట్టిన. మానిపాప ఇంతకుముందు తీసిన వేసిన అనమాట మానిపాపకు, మొత్తం అన్నీ అక్కడొకటి అక్కడొకటి పడింది. ఇదిగోండి వీటిని ఏమంటే కడాల టైప్ అనమాట, కడాలు హండ్రెడ్ రూపీస్ అనమాట ఇవి. కలర్ ఇది కలర్ పోతుంది అనుకుంటా, అంతే నార్మల్గా ఫ్యాన్సీగా వేయడం తీయడం ఫంక్షన్ అయిపోగానే అలా అయితే ఓకే ఇవి. సో ఇదనమాట. ఆల్రెడీ లెంత్ ఎక్కువైపోయినట్టుంది వీడియో, కొంచెం ఫాస్ట్ చేసి పెట్టాలన్నమాట. సో ఇది చెప్పులు తీసుకొచ్చాను, చెప్పులు చూపెట్టాను మీకు, చూపెట్టలేదా? చెప్పులు తెచ్చుకున్నాను అంతే, ఇంకా ఏం తెచ్చుకున్నాను ఏం తెచ్చుకోలేదు అంతే. శారీస్ చెప్పులు అంతే ఇవే తీసుకున్నాను అనమాట అక్కడ కామారెడ్డిలో. లాస్ట్ వీక్ వెళ్తే ఈ వీక్ చూపిస్తున్నాను మీకు. సో ఇదన్నమాట. నేనైతే మండే రోజు వెళ్తాను ఇంటికి, మండే వెళ్దాం అనేసి అనుకుంటున్నాను. రేపేంలో ఎల్లుండి మార్నింగే వెళ్తే ఎండ రాకముందు వెళ్ళాలనేసి అనుకుంటున్నాను. సాటర్డే నుంచి బొడ్రాయి పండుగ స్టార్ట్ అనమాట. కొంచెం ఒక మూడు నాలుగు రోజుల ముందు వెళ్దాం అనేసి ఒక టెన్ డేస్ అటే ఉంటాను అనుకుంటా. పండగ ఫోర్ డేస్ ఉంటుందంట, అది అయిపోయినాక ఒక టూ త్రీ డేస్ అలా ఉండేసి వద్దాం అనేసి అనుకుంటున్నాను. చూడాలి. మానవిని కూడా అక్కడ ఉంచాలి అనుకుంటున్నాను ఒక టెన్ డేస్. అమ్మ వాళ్ళు కూడా ఉంచమంటున్నారు, ఉండని అనేసి అని అంటున్నారు. ఇక నాకు కూడా కొంచెం రిలాక్స్ కోసం మస్తు సతాయిస్తుంది అనమాట ఈ సమ్మరు ఇంట్లో ఉండడం వల్ల, చాలా చిరాకు లేస్తుంది, మస్తు అది చేస్తుంది అనమాట. సర్లే ఇక సమ్మర్ వచ్చింది అనేసి అంటే, హాలిడేస్ వచ్చినాయి అనేసి అని అంటే కొంచెం ఎవరికైనా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు గుర్తొస్తాయి కదా. మేము కూడా అంతే, మా స్కూల్ డేస్లో కూడా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళే వాళ్ళం. స్కూల్ హాలిడేస్ వచ్చినాయి అంటే కంపల్సరీ <laughs> వెళ్ళే వాళ్ళం అనమాట. వాళ్ళకు కూడా మెమొరీ ఉండాలి కదా. సో పంపాలి అనేసి అనుకుంటున్నాను, ఉంచుదాం అనేసి అనుకుంటున్నాను. చూడాలి మరి ఏమవుతుందో, ఉంచుతా ఉంటుందా ఉండదా తెలీదు. ఉంటుంది వాళ్ళకి అలవాటే, బాగా అలవాటు అనమాట. పోతా పోతా అనేసి అని అంటారు, అమ్మమ్మ పోతా తాత పోతా అనేసి అని అంటది. సో ఇక ఉంటుంది ఏమి ఉండదో చూద్దాం. సో ఇదనమాట వ్లాగ్ అయితే. మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, బాయ్.